వైఎస్ జగన్మోహన్ రెడ్డి రూట్ మార్చారు. గతానికి భిన్నంగా ప్రజల్లోకి వెళ్తున్నారు. ప్రజల్లో సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్లి సమస్యలపైన ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. గతంలో మీడియా ముందు మాట్లాడాలంటే వైఎస్ఆర్సీపీ కీలక నాయకులు వచ్చి మీడియా ముందు మాట్లాడేవారు, ప్రభుత్వానికి సంబంధించిన వాయిస్ ను ప్రజలకు వివరించేవారు, లేదంటే ప్రతిపక్షాలకు వివరించేవారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత ఏకంగా ప్రత్యక్షంగా మీడియా సమావేశాలు నిర్వహిస్తున్నారు. వారానికి రెండో మూడో మీడియా సమావేశాలు నిర్వహిస్తూ ఆ మీడియా సమావేశంలో ప్రభుత్వాన్ని ఏకిపారేస్తున్నారు. ఆధారాలతో సహా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు. ఆ స్థాయిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధారాలతో సహా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం ఇరకాటంలో పడుతోంది. అందుకే చంద్రబాబు నాయుడు పదే పదే మంత్రులను వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విమర్శించలేకపోతున్నారు, ధీటుగా సమాధానం ఇవ్వలేకపోతున్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నలకు కౌంటర్ ఇవ్వలేకపోతున్నారంటూ మంత్రివర్గ సహచరులను చంద్రబాబు నాయుడు పదే పదే విమర్శించడానికి, ఆవేదన వ్యక్తం చేయడానికి కారణమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశాలకు చాలా అరుదుగా కనిపించేవారు. కానీ అధికారం కోల్పోయిన తర్వాత, ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత నేరుగా రంగంలోకి దిగుతున్నారు. క్షేత్రస్థాయిలో సమస్యలు ఉంటే అక్కడికి వెళ్లి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. గతంలోనే మామిడి, పొగాకు, అదేవిధంగా మిర్చి రైతులకు సంబంధించినటువంటి సమస్యలపై క్షేత్రస్థాయికి వెళ్లి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. బాధిత రైతులకు అండగా నిలిచారు, భరోసానిచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మద్దతు ధర కల్పిస్తామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. అదే సమయంలో క్షేత్రస్థాయి పరిస్థితులను అవగతం చేసుకుని, అర్థం చేసుకుని మీడియా సమావేశాలు నిర్వహిస్తూ అంశాలపైన స్పందిస్తూ ప్రభుత్వాల్ని అంశాల వారీగా నిలదీస్తూ ఆధారాలతో సహా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం నుంచి సమాధానం మాత్రం శూన్యం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నటువంటి దాటికి తెలుగుదేశం పార్టీ తట్టుకోలేకపోతుంది. తెలుగుదేశం పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నలకు సమాధానం చెప్పుకోలేకపోతుంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాస్తవాలను ఆధారాలతో సహా ప్రభుత్వానికి వివరిస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు, ప్రజల ముందు పెడుతున్నారు. ప్రభు ప్రభుత్వం ముందు ఎలాంటి సమాధానం లేదు. ఉదాహరణకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశమే తీసుకుందాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూటిగా ప్రశ్నిస్తున్నారు ప్రభుత్వాన్ని. మెడికల్ కాలేజీలను ప్రభుత్వ ఆధీనంలో కాకుండా త్రిబుల్ పి పద్ధతిలో ప్రైవేట్ వారికి అప్పగించడం ద్వారా ఎవరికి లాభం అన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూటి ప్రశ్న. తెలుగుదేశం పార్టీకి లాభమా, ప్రజలకు లాభమా, లేదంటే ప్రభుత్వానికి లాభమా? ఏ విధంగా ప్రజలకు లాభం, ఏ విధంగా ప్రభుత్వానికి లాభం అన్న విషయాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ స్పష్టంగా తెలుగుదేశం పార్టీకి మాత్రమే లాభం కనిపిస్తోందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి కౌంటర్ రావడం లేదు. మొదట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలకు సమాధానంగా తెలుగుదేశం పార్టీ మంత్రులు క్షేత్రస్థాయిలోకి వెళ్లి నిర్మాణ దశలో ఉన్న మెడికల్ కాలేజీల వద్ద ఇదా మీరు కట్టిందని ప్రశ్నించారు, అవహేళన చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి నేరుగా నర్సీపట్నం మెడికల్ కాలేజీ వద్దకు వెళ్లారు. అక్కడికి వెళ్లి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. తన హయాంలో ఎన్ని మెడికల్ కాలేజీలకు అనుమతి తీసుకొచ్చాను, ఎన్నింటిని పూర్తి చేశాను, ఎన్ని నిర్మాణ దశలో ఉన్నాయి, ఎన్నింటిలో అడ్మిషన్లు ప్రారంభమై, ప్రభుత్వం వాటి నిర్మాణం విషయంలో ఏ విధంగా వ్యవహరిస్తోంది, మెడికల్ సీట్లు వద్దంటూ ఎన్ఎంసీకి ఏ విధంగా లేఖలు రాసింది అన్న అంశాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూటిగా ప్రజలకు వివరించడం జరిగింది. ప్రభుత్వాన్ని నిలదీయడం జరిగింది. ఈ అంశంలో ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. ఇలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాస్తవాలతో వివరించేసరికి, ఆధారాలతో సహా వివరించేసరికి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకుండా వ్యూహాత్మకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తూ ఉండడం రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. గతానికి భిన్నంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. గతంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దుకుంటున్నారు. గతంలో ఎందుకు పొరపాట్లు జరిగాయి, ఆ పొరపాట్లు ఇప్పుడు జరగకుండా వ్యూహాత్మకంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీని ఇరకాటంలో పడివేసే విధంగా వ్యూహాత్మకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. ఆధారాలు సహా వివరిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీని ముప్పేట దాడి చేస్తూ తెలుగుదేశం పార్టీకి ఊపిరి సలపనివ్వని పరిస్థితిని తీసుకొస్తున్నారని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.